శివకేశవులకు ప్రీతికరమైన కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని శైవక్షేత్రాలు భక్తజన సందోహంతో కిటకిటలాడుతూ ఓంకారనామ స్మరణలతో మార్మురోగుతున్నాయి. ఈ నేపథ్యంలో శ్రీకాళహస్తిలోని వాయులింగ క్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ వాయులింగేశ్వర క్షేత్రంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రదేశంలో ప్రజలు, భక్తులు కార్తీక దీపాలు వెలిగిస్తూ కార్తీక దీపాల వెలుగులో స్వామి అమ్మవార్లను దర్శించుకుంటూ మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ కార్తీక మాసం అనేది అతి పవిత్రమైన మాసమని, ఈ మాసంలో శివకేశవులకు కార్తీక దీపాలు వెలిగించి తమ కోరికలు కోరుకుంటే తమ మనోభీష్టాలు సిద్ధిస్తాయని, అదేవిధంగా కార్తీక దీపాలు వెలిగించడం ద్వారా సర్వపాపాలు తొలగిపోయి ఇంటిల్లిపాది సుఖ సంతోషాలతో ఉంటారని, అందులోనూ నేడు కార్తీక పౌర్ణమి సందర్భంగా 361 దీపాలు వెలిగిస్తే ఏడాది పాటు శివకేశవులకు దీపారాధన చేస్తే ఎంత పుణ్యం లభిస్తుందో అంతే పుణ్యఫలం లభిస్తుందని, కాబట్టి నేడు తాము వివిధ రాష్ట్రాల నుండి వచ్చి ప్రసిద్ధిగాంచిన శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రంలో కార్తీక దీపాలను వెలిగించి శివపార్వతులను దర్శించుకుంటున్నామని తెలియజేశారు.
కార్తీక పౌర్ణమి కాబట్టి 361 దీపాలు ముట్టిస్తే సంవత్సరం మొత్తం ముట్టియాల్సిన అవసరం లేదు, అంత పుణ్యం ఈరోజు. అందుకే ఇక్కడ శ్రీకాళహస్తికి వచ్చాము.